This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని పటాన్ చెరువులో ఉన్నాము. మనం పటాన్ చెరువు ప్రభుత్వ degree college principal professor Srinivas గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని పటాన్ చెరువు డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్గా పదవీ విరమణ పొందుతున్నారు ప్రొఫెసర్ శ్రీనివాస్ గారు. పటాన్ చెరువు ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్గా ఆయన సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది పటాన్ చెరువు ప్రభుత్వ degree college principal professor Srinivas గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు professor Vadluri Srinivas, principal doctor APJ Abdul Kalam ప్రభుత్వ డిగ్రీ కళాశాల పటాన్చెరు. మాది కరీంనగర్ డిస్టిక్ అండి. రామడుగు ఒక మండల హెడ్ క్వార్టరు, ఒక మారుమూల గ్రామం. మాది ఒక సాధారణ కుటుంబంలో జన్మించడం జరిగింది. అమ్మా నాన్న పేరు వడ్లూరి సుందరయ్య గారు, నాగేంద్రమ్మ గారు. వారి యొక్క పుణ్య దంపతులకు జన్మించినటువంటి రెండవ పుత్రినిగా నేను జన్మించాను. మా నాన్నగారు శిల్ప కళాకారుడు, పౌరోహితం కూడా చేస్తున్నటువంటి వారు కష్టపడుతూ మమ్మల్ని చిన్నప్పటి నుంచి విద్యాబుద్ధులు నేర్పించి మాకు ఈ నడక నేర్పినటువంటి మా తల్లిదండ్రులకు నేను పాదాభివందనం చేసుకుంటాను. కష్టపడే తత్వము, సేవాతత్వము రెండు మా నాన్నగారి నుంచి నేను నేర్చుకోవడం జరిగింది. ఆ నేర్చుకున్నటువంటి ఆ కష్టపడేటువంటి తత్వము, తర్వాత విద్యార్హతలు సాధించాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఆలోచన మా ఫాదర్కు ఉంటుండే. కాబట్టి అదే ఆలోచన నన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి కూడా కారణం జరిగింది. కరీంనగర్ మన సొంత రామడుగు గ్రామం లోపల మొత్తము ప్రాథమిక, సెకండరీ విద్య అక్కడే పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రభుత్వ పాఠశాల మొత్తం కూడా, ఎక్కడ కూడా ప్రైవేట్ పాఠశాలలు కానీ కళాశాలలు కానీ జోలికి వెళ్ళలేదు. అదేవిధంగా ఇంటర్మీడియట్ నుండి కరీంనగర్ పట్టణానికి రావడం జరిగింది. అక్కడ ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ కూడా ఎస్ఆర్ఆర్ ఒక ఫేమస్ అటానమస్ కాలేజ్, ఇప్పుడు అది ఎస్ఆర్ఆర్ కళాశాల లోపల నేను డిగ్రీ పూర్తి చేసుకోవడం జరిగింది. డిగ్రీ పూర్తి కాగానే హనుమకొండ లోపల నేను బీఈడి పూర్తి చేసుకొని వెను వెంటనే ఒక 5-6 నెలల గ్యాప్ తోటి నేను ఒక స్కూల్ అసిస్టెంట్గా డిస్టిక్ లోపల నేను ఒక 11వ ర్యాంక్ సాధించి ఒక స్కూల్ అసిస్టెంట్గా నేను జిల్లాలోనే ఒక స్థాయిలో నిలిచి నేను స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాన్ని సాధించి ఆ ఉద్యోగం 1990లో చేరడం జరిగింది. నేను ఒక పాఠశాల విద్య లోపల సుమారుగా ఒక 9 సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్గా ఆ విద్యార్థులకు సేవలను అందించడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత ఉన్నతమైనటువంటి విద్యార్హతలు సాధించాలనేటువంటి ఒక మా అమ్మ కావచ్చు, మా నాన్న కావచ్చు, అదేవిధంగా మా బ్రదరు వారు కూడా గెజిటెడ్ హెడ్ మాస్టర్గా పనిచేశారు. మా వదిన కూడా స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నారు. వారి యొక్క ప్రోద్బలం కూడా ఇంకా విద్యార్హతలు సాధించాలనేటువంటి వారి యొక్క ఆ సపోర్ట్ తోటి నేను ఇంకా అదనపు విద్యార్హతలు సాధించి, అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ, ఎంఫిల్ కానీ, ఎంఎడ్ కానీ ఇలాంటి విద్యార్హతలు ఉద్యోగం చేస్తూ ఇవన్నీ సాధించి ఇమ్మీడియట్గా నాకు జూనియర్ లెక్చరర్గా పదోన్నతి లభించి నేను జమ్మికుంట జూనియర్ కళాశాల లోపల 4 సంవత్సరాలు, అదేవిధంగా అక్కడ ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి ఎస్ఆర్ఆర్ ఆ వేములవాడ లోపల నేను ఒక 4-5 సంవత్సరాలు అక్కడ కూడా జూనియర్ కళాశాల విద్యార్థులకు సేవలను అందించాను. దాని తర్వాత ఇంకా ఉన్నత విద్యార్హతలు సాధించి నేను ఇది ఆ వేములవాడ నుంచి ఆ ఎస్ఆర్ఆర్ కళాశాలకు డిగ్రీ కళాశాల లెక్చరర్గా అపాయింట్ కావడము, అక్కడ కూడా ఒక 9 సంవత్సరాలు డిగ్రీ కళాశాల విద్యార్థులకు యాజ్ ఎ డిగ్రీ లెక్చరర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా నేను వారికి సేవలు అందించడం జరిగింది. డిగ్రీ కళాశాల లోపల సుమారుగా చాలా 10-12 సంవత్సరాలు పనిచేయగానే నేను ఇది రాయలసీమ యూనివర్సిటీ నుంచి PhD doctorate పట్టా పొందాను. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి ఎంఫిల్ పట్టా పొందడము, తర్వాత ఆ ఉన్నత విద్యార్హతలు నాకు ఎప్పుడైతే సాధించడమో ప్రభుత్వాన్ని నాకున్నటువంటి సర్వీస్ను గుర్తించి నాకు 2021 లోపల ప్రిన్సిపల్గా ప్రమోషన్ తీసుకొని సిరిసిల్లలోనే అపాయింట్ చేయడం జరిగింది. సిరిసిల్ల కళాశాల లోపల ఒక 3 సంవత్సరాల ప్రిన్సిపల్గా పనిచేశాను. ఆ సిరిసిల్ల కళాశాల ఎలా ఉంది అంటే ఒక ఇది లోయెస్ట్ స్ట్రెంత్ ఉన్నటువంటి కళాశాలను నాకు నాతో పనిచేసేటువంటి ఆ సిబ్బంది యొక్క ప్రోద్బలంతో కష్టపడి ఇవాళ ఆ స్ట్రెంత్ను డబుల్ తీసుకొచ్చి ఒక రాష్ట్రంలోనే ఒక స్ట్రెంత్ను, అంటే రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఆ కళాశాలను స్ట్రెంత్ పెరిగేటువంటి స్టేజ్కి తీసుకొచ్చి ఇవాళ అక్కడ నుండి ఈ పటాన్చెరు కళాశాలకు ట్రాన్స్ఫర్ కావడం. ఇక్కడికి 2025 లోపల సుమారు ఒక సంవత్సరంన్నర మాత్రమే, ఒక సంవత్సరము 6 నెలలు మాత్రమే ఇక్కడ పటాన్చెరు డిగ్రీ కళాశాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి పోస్ట్ కాదు కాబట్టి మాకు ఈ హైదరాబాద్ రావడానికి అవకాశం దొరికింది. నాకు కూడా ఇష్టము హైదరాబాదు GHMC పరిధిలో పనిచేయాలనేటువంటి ఒక తపన. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కూడా నేను ఒక సేవలను అందించాలి, నా యొక్క ఆలోచన విధానాన్ని కూడా అందించాలి. విద్య ఒకటే కాదు, నా యొక్క ఆలోచన విధానాన్ని కూడా అందించాలనేటువంటిది ఆ తపనతోటి ఎక్కడైనా కానీ కృషి. నేను ఇక్కడ సంవత్సరం మీద 6 నెలలు పూర్తి చేసుకోవడం జరిగింది. మొత్తం 36 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్ర. వాస్తవంగా నాది చాలా అదృష్టంగానే భావిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే మా అమ్మా నాన్నల యొక్క ప్రోత్సాహం చాలా ఉన్నది ఇక్కడ. ఎందుకంటే మా నాన్నగారు ఇల్లిటరేట్స్ అయినప్పటికీ వారికి ఉన్నటువంటి ఉన్నత భావాలు కావచ్చు, విద్యార్హతలు పెంపొందించుకోవాలి, కష్టపడాలి, చదవాలి, తర్వాత సామాజిక స్పృహ అనేటువంటిది వారి ద్వారానే నేర్చుకున్నాను. అంటే సహాయం చేసేటువంటి మనస్తత్వము, ఈ పిల్లలను ఒక మంచి మార్గంలో నడిపించాలి సమాజాన్ని అనేటువంటి ఒక భావన వారు ఎప్పుడు మాకు చెప్తుండే. చిన్నప్పుడు అంటూ ఒక గోల్ అంటూ ఏం లేదండి మాకు. అప్పుడు ఏంటంటే మాకు ఒక ఏది మాకు ఉన్నటువంటి ఆ మధ్యతరగతి కుటుంబం కాబట్టి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులతోటి ఒక ఉద్యోగం అనేటువంటి తప్పకుండా సాధించాలి. దానితోటి నేను డైరెక్ట్గా జిల్లాలోనే ఆ డిఎస్సి లోపల డిస్ట్రిక్ట్ 11th rank సాధించాను నేను ఆ డిస్ట్రిక్ట్ లోపల. అప్పుడు నాకు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం రావడం అనేటువంటిది, నేను సాధిస్తాననేటువంటి ఒక గర్వము, సాధిస్తే ఏదైనా సాధిస్తాను, కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగి అక్కడి నుండి నేను ఉన్నత విద్యార్హతలు పెంచుకుంటూ ఈ స్థాయికి చాలా సంతృప్తి అండి. నాకు ఒకటి విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఉన్నటువంటి యువత, పెడదారి పడుతున్నటువంటి యువత, అప్డేట్ టెక్నాలజీ డెవలప్ అవుతున్నటువంటి ఈ యువతను మనము ఒక సన్మార్గంలో నడిపించాలనేటువంటి తపన నాకు మొదటి నుంచి ఉంటుందండి. దానికోసం అని నేను చెప్పేసి ఎస్ఆర్ఆర్ కళాశాలలో లెక్చరర్గా పనిచేసేటప్పుడు కూడా, సిరిసిల్లలో ప్రిన్సిపల్గా పనిచేసేటప్పుడు కూడా నేను ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా నాకు చాలా ఇష్టం. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా టోటల్గా ఒక 50% విద్యార్థులతోటే నేను సమాజంలో గడిపినటువంటి వ్యక్తిని నేను. కాబట్టి సామాజిక స్పృహ అనేటువంటి పిల్లలలో తప్పకుండా ఉండాలనేటువంటి ఒక భావన, దానితోటి నేను సుమారుగా ఒక 12 నుంచి ఒక 15 విలేజ్లలో అడాప్షన్ చేసుకుని క్యాంప్స్ కూడా నడిపించి విద్యార్థులకు ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద చాలా ఇంపార్టెన్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. చాలా సంతృప్తి. నేను కోరుకునేటువంటి విషయం ఏంటంటే, విద్యార్థుల లోపల, నేటి యువత లోపల మెయిన్గా చదువు ఒకటే కాదు, చదువుతో పాటు ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేటువంటిది ఉండాలి, మానవతా విలువలు ఉండాలి, సామాజిక స్పృహ ఉండాలి. తర్వాత వారికి ఒక ఇది ఓవరాల్ డెవలప్మెంట్ అనేటువంటి విద్యార్థులు ఉన్నప్పుడే ఈ రోజు ఇప్పుడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల పట్ల తోటి వాళ్ళు ఎగ్జిస్ట్ కాగలుగుతారని చెప్పేసి నేను నమ్ముతాను. వడ్లూరి మంజుల నా భార్య పేరు. తర్వాత నాకు ఇద్దరు పుత్రులు, ఒకరు అభినయ్, కోడలు పెద్ద కోడలు ఆర్తి, మనుమలు ఆర్యన్, అగస్త్య, చిన్న కొడుకు పేరు అన్వేష్, చిన్న కోడలు పేరు రవళి. నా అదృష్టం ఏంటిదంటే నా యొక్క భావాలను పుణికిపుచ్చుకున్నటువంటి పుత్రులు, ఆ కొడుకులు, నేను నా యొక్క ఆలోచనలు వాళ్ళు లైన్లో ఉండడం అనేటువంటి నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నా విజయాలు ఎప్పుడు కూడా నా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాలు కావచ్చు, వారు అందించినటువంటి స్ఫూర్తి. ముఖ్యంగా జనరల్గా తల్లిదండ్రులు అంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే చాలు అనుకుంటారు. బట్ ఏంటంటే మా ఫాదర్ మదర్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆలోచనలు కావచ్చు, మా అమ్మ పడినటువంటి కష్టం కావచ్చు, మా చదువుకి పడినటువంటి మాకే తెలుస్తుంది ఆ బాధలు ఆ రోజుల లోపల. కాబట్టి నా విజయం ఇప్పటి వరకు వచ్చినటువంటి ఈ విజయం మా తల్లిదండ్రులకు నేను అంకితం ఇస్తా ఉన్నాను. తర్వాత నా భార్యకి అంకితం ఇస్తాను. ఎందుకంటే 36 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఈ జీవితం లోపల నాకు వెన్నంటే ఉండి ఈ ఉద్యోగాన్ని ఈ రేంజ్లో నేర్పించడానికి వారు కారణం కావడం జరిగింది. కాబట్టి వారికి కూడా నా భార్యకి అంకితం. పటాన్చెరు డిగ్రీ కళాశాల లోపల ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను సాధించాల్సిన హ్యూమన్ రిసోర్సెస్ పరంగా సాధించాల్సినటువంటిది ఏం కనపడలేదు నాకు. ఎందుకు అంటే ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రాష్ట్రంలోనే అత్యధిక, అంటే ఫస్ట్ ర్యాంక్లో ఉన్నది, ఇవాళ మా కమిషనర్ గారు కూడా రివ్యూ చేశారు. ఆ రాష్ట్రంలోనే అత్యధిక సిఎస్ఆర్ ఫండ్స్ సేకరించినటువంటి ఘనత మన డిగ్రీ కళాశాల. అంటే సుమారుగా ఒక 8.02 క్రోర్స్, 8 కోట్ల 2.20 లక్షల కోట్లు ఇవాళ మా సిఎస్ఆర్ ఫండ్స్ కింద మా కళాశాలకు రావడం, తర్వాత 4 ఫ్లోర్లు బిల్డింగ్స్ ఇవ్వడం, అదేవిధంగా మిగతా ఎన్జిఓస్ కావచ్చు, మిగతా ఆర్గనైజేషన్స్ ద్వారా కూడా అద్భుతమైనటువంటి ల్యాబ్స్ కావచ్చు, అద్భుతమైనటువంటి లైబ్రరీ నిర్మాణం కావచ్చు, ఈ విధంగా కారిడార్స్ కావచ్చు, అదేవిధంగా అనేక రకాలైనటువంటి స్ట్రక్చర్స్ కోసం అని సిఎస్ఆర్ ఫండ్స్ అనేటువంటి స్థానిక ఎమ్మెల్యే గారి యొక్క సపోర్ట్ తోటి చేయడం జరిగింది. ఇక్కడ సుమారు 1289 మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటా ఉన్నారు. ఇక్కడ BA, BCom, BSc, BZC, BBA ఒక 5 కోర్సులు అందులో కూడా స్ప్లిట్ అయి ఉంటవి. ఏది ఎంపీసీ ఉంటే ఎంపీసీ ఉంటుంది, ఎంపీసీఎస్ ఉంటుంది, బీజెడ్సీ ఉంటే బీజెడ్సీ, బీజెడ్సీఎస్ ఉంటుంది, బీకామ్ కంప్యూటర్స్ ఉంటుంది. బీఏలో కూడా వాళ్ళకి ఏదైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు ఏది సెలెక్ట్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ జనరల్గా పటాన్చెరు డిగ్రీ కళాశాల అనేటువంటిది ఒక మినీ ఇండియా లాంటిది. ఎందుకు అంటే అన్ని సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తున్నటువంటి ఇక్కడ ఈ పటాన్చెరు ఏరియా అంటే దేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల విద్యార్థులు, ప్రజలు ఇక్కడ నివసించేటువంటి ప్రాంతం కాబట్టి అందరి యొక్క కల్చర్స్ని మేము అవగాహన చేసుకుని వానికి అనుకూలంగా చదువు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు జనరల్గా నేను ఇక్కడ ఉన్నటువంటి ఆ రిజల్ట్స్ పెంచుకోగలిగాము. తర్వాత ఇక్కడ ఉండేటువంటి పై ఫ్లోర్లో ఒకటి ఓపెన్ చేసుకోగలిగాము. తర్వాత విద్యార్థుల యొక్క స్ట్రెంత్ అంటే కంపేర్ టు 2020 గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం సుమారుగా ఒక 200 సుమారు వరకు అడ్మిషన్స్ కూడా పెంచుకోగలిగాం. ఎందుకంటే మేము చేపట్టేటువంటి యాక్టివిటీస్ కావచ్చు, తర్వాత మేము చేపట్టేటువంటి ఇది కరికులర్ యాక్టివిటీస్ కావచ్చు, కో కరికులర్ యాక్టివిటీస్ కావచ్చు, అనేక రకాలైనటువంటి యాక్టివిటీస్ రాష్ట్రంలోనే అత్యధిక యాక్టివిటీస్ చేస్తున్నటువంటి కళాశాలగా మా పేరున్నది. అది నేను గర్వపడతాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు జిజ్ఞాస అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వము కాలేజ్ ఎడ్యుకేషన్ నుండి మాకు ఇది ఒక పోటీలు జరుగుతూ ఉంటాయి. జనరల్గా రాష్ట్రంలో ఉండేటువంటి ఉంటున్న 149 కళాశాల లోపల ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది జిజ్ఞాసలో ఉండేటువంటి ఆ రీసెర్చ్ ప్రజెంటేషన్స్ లోపల పోటీలు పెడితే రాష్ట్రంలోనే అత్యధిక ప్రాజెక్టులు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ప్రజెంటేషన్ చేసేటువంటి ఆ ఘనత మా కళాశాలకు దక్కింది. అంటే ఇప్పుడు 149 కళాశాల లోపల మాది ఫస్ట్ నేమ్ ఉంటుంది. అది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. విద్యార్థులకు చదువు ఒకటే కాదు, పరిశోధనల పైన కూడా, రీసెర్చ్ పైన కూడా ఒక మంచి అవగాహన కలిగించాలని చెప్పేసి నేను ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్స్ను కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, నేను పదే పదే వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. అది చాలా సంతృప్తినిచ్చింది. సిరిసిల్ల డిగ్రీ కళాశాల లోపల పనిచేసేటప్పుడు ప్రీవియస్గా అక్కడ ఉన్నటువంటి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండే. నేను ఎప్పుడైతే ప్రిన్సిపల్గా సీట్లో కూర్చున్న తర్వాత ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే స్ట్రెంత్ ప్రాబ్లం. స్ట్రెంత్ అనేటువంటి చాలా ఉంటుంది. ఇక్కడ వేములవాడ కానీ సిరిసిల్ల కానీ అక్కడ ఉన్నటువంటి ఆ రెండు పట్టణాలకు దూరంగా ఉండేటువంటి ఆ కళాశాల ఎట్టి పరిస్థితుల్లో కూడా కళాశాలలో ఉన్నటువంటి వనరులను ప్రజలకు పరిచయం చేయాలనేటువంటి ఒక భావనతోటి నేను అక్కడ ఈ మీడియా ద్వారా, అంటే మీడియా సపోర్ట్ తోటి అందరూ నాకు సపోర్ట్ చేయడం జరిగింది, పొలిటీషియన్స్ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా ఆ కళాశాలలో ఉండేటువంటి వనరులను సమాజంలోకి తీసుకొని పోగలిగాను. దానివల్ల అక్కడ ఉండేటువంటి ఆ స్ట్రెంత్ కూడా పెరిగి ఒక ప్రముఖమైనటువంటి కళాశాలగా పేరు పొందిందని చెప్పడానికి నేను ఇక్కడ గర్వపడతా ఉన్నాను. దానికి నేను ఒక 2-3 సంవత్సరాలుగా అక్కడ ఉన్నటువంటి తప్పకుండా అక్కడ ఉమెన్స్ కాలేజ్ ఉండాలని చెప్పేసి నేను అక్కడ ఉన్నటువంటి మంత్రులు గారు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, నేను తిరగనటువంటి చోటు లేదు. ఆ తిరిగిన తర్వాత నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత ఆ కళాశాలకు 5 కోట్లు శాంక్షన్ కావడం జరిగింది. తర్వాత ఆ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు ఫస్ట్ నాకు కాల్ చేశారు, మీ యొక్క శ్రమ ఫలించింది సార్, ఇక్కడ 5 కోట్లు వచ్చినాయి, బిల్డింగ్ అవుతుంది అంటే నేను చాలా తృప్తినిచ్చింది అది. ఎందుకు అంటే నేను పడ్డటువంటి ఆ శ్రమ అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలకు తప్పకుండా ఇక్కడ గర్ల్స్ హాస్టల్ ఒకవేళ ఉంటే అందరికీ ఫెసిలిటీ ఉంటుంది. ఎందుకంటే పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చేటువంటి ఆ విద్యార్థులు చదువుకోలేరు, ట్రాన్స్పోర్ట్ వేయలేరు, కూలీ పని చేసుకునేటువంటి ఆ విద్యార్థులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ అమ్మాయిలను ప్రోత్సహించాలని చెప్పేసి నేను ఆ ప్రయత్నం చేస్తే నేను ఇక్కడికి వచ్చి పటాన్చెరులో జాయిన్ అయిన తర్వాత శాంక్షన్ కావడం అనేటువంటిది చాలా సంతోషం. యువతకు ఇచ్చేటువంటి సందేశం చాలా ఉంటుందండి. ఎందుకంటే నేను నా యొక్క ఆలోచన విధానం లోపల సగము అకాడమిక్గా ఉంటుంది, సగము యువత యొక్క ఆలోచన పైన ఉంటుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి యువత, ఇప్పుడు ఉన్నటువంటి డెవలప్మెంట్ ఆఫ్ టెక్నాలజీ లోపల దాన్ని మారుతున్నటువంటి టెక్నాలజీ కావచ్చు, మారుతున్నటువంటి సామాజిక పరిస్థితులు కావచ్చు, మారుతున్నటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, మారుతున్నటువంటి జీవన ప్రమాణాలు కావచ్చు, ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని యువత ఒక 50% చదువు కేటాయిస్తూ ఉన్నారు, ఒక 50% చెడిపోవడానికి కావలసినటువంటి వాటిని వైపు ఆకర్షితులు కావడానికి కూడా అవకాశాలు కనపడతా ఉన్నాయి. కాబట్టి యువతకు ఒకటే నేను చాలా అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ ద్వారా నేను ఏం చెప్తా ఉన్నానంటే యువత చెడుదారి పట్టకూడదు. వారు అకాడమిక్ కావచ్చు, ఒక మంచి ఆలోచన, మనం సెల్ ఫోన్ కానీ లేకపోతే సిస్టమ్ కానీ లేకపోతే ఇంకేదైనా కానీ అంతర్జాలం కానీ ఏది చూసినా కానీ మంచి చెడు అనేటువంటి ఒక రెండు మనకు కనపడేటువంటి తరుణం లోపల మనం ఒక మంచిని సేకరించి ఒక ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి ఒక మీ తల్లిదండ్రులకు ఒక మంచి ఆలోచన, నాకు మంచి కొడుకు పుట్టాడు, సమాజము మెచ్చుకుంటుంది, ఇవాళ 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడా, 10,000 సంపాదిస్తున్నాడా, 10 లక్షలు సంపాదిస్తున్నాడా, నా దృష్టిలో 10 లక్షలు సంపాదించేవాడు గొప్పవాడు కాదు, 10,000 సంపాదించేటువంటి చెడ్డవాడు కాదు. ఆర్థికంగా ఎంత సంపాదించినా సమాజానికి ఉపయోగపడేటువంటి ఉత్తమమైనటువంటి పౌరుడి వాళ్ళ సమాజానికి అందించబడాలి. అది వాళ్ళు ఏ రంగంలోనైనా ఉండే, అది రాజకీయ రంగంలో ఉండవచ్చు, లేకపోతే ఒక ఇండస్ట్రీ రంగంలో ఉండవచ్చు, లేకపోతే ఆ విద్యార్థి ఏ రంగంలో సెటిల్ అయినా కానీ సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక అభ్యుదయ భావాలు కలిగినటువంటి యువత ఇవాళ సమాజానికి అవసరం అని చెప్పేసి నేను కోరుతాను. భవిష్యత్ ప్రణాళికలు ఏం లేవండి, యువత మీద పడతాను. ఇక నా టార్గెట్ మొత్తం యువతనే. నేను ఒకటే మెసేజ్ ఇస్తాను, ఓటర్స్ ర్యాలీ లోపల కావచ్చు, లేకపోతే ఏదైనా అంటే అప్పుడు ఉన్నటువంటి హెచ్ఐవి ఎయిడ్స్కి సంబంధించినటువంటి అప్పుడు కావచ్చు, లోపల మొన్నటి మొన్న మనం ఇబ్బంది పెట్టినటువంటి కరోనా ఎఫెక్ట్ కూడా కావచ్చు, ఇవన్నీ నేను సమాజంలోనే తిరిగాను. ముఖ్యంగా నేను నమ్ముతున్నదంటే దేశం లోపల 70% యువతనే ఉంది, 70% యువతనే ఉంది. ఆ 70% యువత ఎక్కడ ఉంది? కళాశాలలోనే ఉంది. అది డిగ్రీ కళాశాల కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, మెడికల్ కావచ్చు, ఏదైనా కళాశాలలో ఉండవచ్చు కదా. కాబట్టి నేను మా అధ్యాపక మిత్రులకు కావచ్చు, టీచర్స్ కావచ్చు కూడా నేను కూడా చిన్న చిన్న సలహాలు ఇస్తాను. అంటే మన పరిధిలో ఉండేటువంటి ఆ యువతను మనము వాళ్ళకు ఒక రకమైనటువంటి భావాలను మనం క్రియేట్ చేయకపోతే, ఒక మంచి ఉన్నతమైనటువంటి లక్ష్యాలను వాళ్ళకు మనము చేయకపోతే, వాడి వాళ్ళ సమాజంలో డిగ్రీ తీసుకుని ఒక పేపర్ లాగా తీసుకుపోయి సమాజంలో పనికిరాని వ్యక్తిగా వాడు సమాజంలో నిలబడొద్దు. కాబట్టి వాళ్ళకు చదువుతో పాటు ఒక మంచి ఆలోచనను వాళ్ళను పెంపొందించుకోవాలి, వాళ్ళ లక్ష్యాలను వాళ్ళకు నిర్దేశించుకునేటట్టుగా వాళ్ళకు మోటివేషన్ చేయాలని చెప్పేసి మా అధ్యాపక మిత్రులను కూడా నేను కోరుతాను.
మంజుల, నా భర్త పేరు శ్రీనివాస్. తను కష్టపడే మనస్తత్వం బాగా, పిల్లలకు చదువు ఎడ్యుకేషన్ గురించి చాలా ఇష్టం ఆయన. అది దాంతోనే ముందుకు వచ్చిండ్రు. ప్రతి అంశంలో కూడా తనది బాగా ఉంటుంది. మా ఇంట్లో ఫ్యామిలీ గురించి కూడా బాగా శ్రద్ధ తీసుకుంటారు. తన చదువు పట్ల ఉన్న శ్రద్ధతోని ఇంతవరకు వస్తారు అనే నమ్మకం. చాలా అదృష్టం, పూర్వజన్మ సుకృతం. నాన్న బాగా గొప్పగా ఫీల్ అవుతుండే తను, వాళ్ళు మంచి అల్లుడు, మంచి 10 మందిలో మంచి పేరున్న ఆయన అని బాగా ఫీల్ అవుతుండే. ఇద్దరు బాబులు, పెద్ద బాబు అభినయ్ కుమార్, చిన్న బాబు అన్వేష్. వాళ్ళ అడుగు ప్రతి అడుగులో తనే ఉంటారు. ప్రతి చదువులో కానీ, ఉద్యోగాల్లో కానీ, అన్ని కుటుంబ సందర్భంలో కానీ ప్రతి నిమిషం తను అడుగుజాడలను నడుస్తారు. ప్రశాంతంగా ఉండాలి అందరూ.
మంజుల, ఆమె గొప్పతనం అనేటువంటిది నన్ను భరించడమే, మెత్తకతనం, నన్ను ఏమీ అనకపోవడం, తర్వాత నా అభివృద్ధిని కాంక్షించుకోవడము, నా యొక్క ఆరోగ్యాన్ని పట్టించుకోవడం. 36 సంవత్సరాల ఈ ఉద్యోగం చేయడానికి, ఇంత ఆరోగ్యంగా ఉండడానికి, ఇంత యాక్టివ్గా ఉండడానికి, సమాజంలో నాకు తెలిసినంత వరకు ఈ పేరు సంపాదించడానికి తన యొక్క సపోర్ట్ ఉంటుంది. చాలా అదృష్టం. అండర్స్టాండింగ్ లెవెల్స్ 100%, 100%. కుటుంబం వైపు నేను పట్టించుకోలేదు, నేను మొత్తం సొసైటీ అండ్ ఎడ్యుకేషన్, ఫైనాన్స్ మొత్తం తనే గెలిపించింది, నన్ను గెలిపించింది. ఫస్ట్ మొదటి నుంచి కేరింగే ఉంటుంది, ఇప్పుడు స్పెషల్ కేరింగ్ ఉంటుంది. సూర్యనారాయణ, కృష్ణవేణి వాళ్ళు సూపరింటెండెంట్గా పనిచేస్తుండే SRSPలో. మా మామయ్య గారు తమ హౌస్ వైఫ్, వాళ్ళకి మొదటి కూతురు. ఒక మంచి అబ్బాయి కావాలని చెప్పేసి వెతుకుతున్నటువంటి తరుణం లోపల నేను దొరికానట. ప్రేమతో ఉండడమే గిఫ్ట్. ఒకరి భావాలు ఒకరి గౌరవించుకోవడం, నా యొక్క ఆలోచన లోపల తను సపోర్ట్ చేయడమే ఒక పెద్ద గిఫ్ట్.
వారి వలన చాలా కుటుంబాలలో వెలుగు నింపినరు అనుకుంటా నేనైతే. పిల్లలు అంటే పిల్లలను అంత సపోర్ట్ చేసి పైకి తీసుకొచ్చారు. చాలా మంది మంచి మంచి ఉద్యోగాలలో ఉన్నారు, మంచి మంచి వృత్తులలో ఉన్నారు. అన్ని వాళ్ళ కుటుంబాలకు తను చిన్న మొదటి నుండి చెప్పిన చదువు ఇప్పటికీ అందరు గుర్తుపెట్టుకుంటారు. శివయ్య, వెంకటేశ్వరు వీళ్ళకి ఎప్పుడు నిత్యం పూజ. పిల్లలు అన్నిట్లో సపోర్టే వాళ్ళ డాడీకి, కానీ కాకపోతే కొంచెం టైం ఇవ్వట్లేదు అనేది మాత్రం అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఫుల్ టైం, ఎవరికి హెల్ప్ కావాలన్నా చేస్తారు. తనకు ఆ హెల్పింగ్ నేచరే ఇంత దూరం తీసుకొచ్చిర్రు సార్ని.
అభినయ్, నేను సాఫ్ట్వేర్. శ్రీనివాస్, మంజుల, వాళ్ళ నుంచి మేము ప్రొఫెషనల్గా పర్సనల్ లైఫ్లో చాలా నేర్చుకున్నాం. ఒకటి కష్టపడే తత్వం, మళ్ళీ కాన్స్టెంట్ లెర్నింగ్, అది మా ఫాదర్ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నది. కన్సిస్టెంట్ అండ్ కాన్స్టెంట్ లెర్నింగ్, అది ఇప్పటికైనా చదువుతూనే ఉంటారు, అదొకటి నేర్చుకున్నాము. Then social awareness, జనాలు ఎలా మాట్లాడాలి, ఒక మనిషిని ఎలా ఉండాలి, జనాలతో ఎలా ఉండాలి, అది మేజర్గా నేర్చుకున్నది. అమ్మ నుంచి మేజర్గా నేర్చుకున్నది ఫస్ట్ థింగ్ కైండ్నెస్. ఎవరికైనా కానీ హెల్ప్ చేసే, ఎవరికైనా కానీ అడగకుండా డైరెక్ట్గా వెళ్ళి ఇచ్చేస్తుంది. సో అది ఒకటి మేజర్గా నేర్చుకుందాం. మళ్ళీ ఆయన గొప్పతనం ఒకటి, ఆయనకు ఆ ప్రొఫెషన్ మీద ఉన్న ప్యాషన్, మేజర్గా ఆ టీచింగ్ మీద ఉన్న ప్యాషన్, స్టూడెంట్స్, ఆ ఎన్విరాన్మెంట్ అంటే చాలా ఇష్టం ఆయనకి. సో ఆ దాని మీదనే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా అవ్వాలి, వాళ్ళ పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ కెరియర్లో కానీ ఎలా డెవలప్ అవ్వాలి, మేజర్ ఫోకస్ ఎక్కువ తన మీద అలానే ఉంటుండే ఎక్కువగా. ఇవన్నీ మేజర్ ఫోకస్ ఉంటాయి. సో అది మేజర్గా హోల్ కెరియర్లో మేజర్ ఫోకస్ చేసేదే ఎక్కువగా దాని మీద.
నా పేరు ఆర్తి అండి. అత్తయ్య పేరు మంజుల, మామయ్య పేరు శ్రీనివాస్. వాళ్ళు ఫ్యామిలీకి వాళ్ళు ఇచ్చే ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ. మమ్మల్ని కూతుర్లుగా చూసుకుంటారు, కోడళ్ళుగా కాదు. వాళ్ళు ట్రెడిషనల్గా కానీ ప్రొఫెషనల్గా కానీ చాలా బాగా చూస్తారు.
నా పేరు అన్వేష్ అండి, నేను software employee. Daddy Srinivas, mummy Manjula. Daddy గొప్పతనం అంటే daddy whole career is an inspiration to the students and also the colleagues as well. Like he has done many of the social programs. He's into like his dedication towards his education, his dedication to his what do you say, the job, and also working together with colleagues on students' career and all those things. And also mother, always love and affection. So always they are like father is a hero to us definitely. డెఫినెట్గా స్ఫూర్తి అనే కాదు, లైక్ హోల్ లైఫ్లో నేర్చుకున్న ప్రతి స్టెప్, మేము ఎక్కిన ప్రతి స్టెప్ అది డాడీ గైడెన్స్ తోటే, మమ్మీ లవ్ వల్లనే. సో మేము ఇక్కడ ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాము అంటే వాళ్ళ సపోర్ట్ అంతే.
నా పేరు రవలి, మామయ్య శ్రీనివాస్, అత్తమ్మ మంజుల. వాళ్ళ నేచర్, హెల్పింగ్ నేచర్ కానీ సాఫ్ట్ నేచర్ కానీ. మామయ్య దగ్గర నుంచి అంటే హార్డ్ వర్క్, డెడికేషన్, అంత హార్డ్ వర్క్గా డెడికేటెడ్గా వర్క్ చేస్తారు కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్లో ఇంత జర్నీ ఉంది మామయ్య. అత్తమ్మది loving and affection, loving mother. అత్తమ్మ కాదు మాకు మదర్ లాగానే, ఇంకా ఇద్దరు అలానే ఉంటారు మా.